భగవంతుడా, మంచి శిక్ష వేసినావు తండ్రి నాకు జీవితంలో. అందరూ కువైట్కు వచ్చిన వాళ్ళు గొర్రెల కాడ చేయాలా, ఒంటెల కాడ చేయాలంటే, ఓయమ్మా ఓనాయనా వద్దు తండ్రి ఆ బతుకు అంటనే. దీంటి అమ్మని దెంగ లాస్ట్కు దెంకచ్చి భగవంతుడు నన్ను దెంకచ్చి జీవాలుగానే బాధింగినాడు. చూడురా ఇదొక తమాషా, ఎట్టుందో జీవితం అని. పొద్దున పోవాలా సాయంత్రం పోవాలా, పొద్దున పోవాలా సాయంత్రం పోవాలా. యాసిడ్కి వచ్చంటే ఇంటే అమ్మ గుర్తాను నిజంగా. తిండిలే తిప్పలే నిద్రలే, ఎన్నాళ్ళు చేయాలి ఈ పని. ఇంటి పోయి నాలుగు గాడులు పెట్టుకుంటాపా ఏమన్నా కానీ, నాలుగు గాడులు పెట్టుకుని మెల్లిగా చిన్నంగులలో సాకులలో కలిసి కొండకు పోతేనే నాలుగు గాడిదలకు ఈ పక్క 2 మోపులు, ఆ పక్క 2 మోపులు, 4 2 8 మోపులు పుల్లలు వస్తాయి. ఎట్లయినా 1000 రూపాయలు లెక్క వచ్చాది నా మడ్డవే. ఒక్కోటి 1000 రూపాయలు కానీ గాడిద తీసుకొని నాలుగు గాడిదలు పెట్టుకుంటా లక్షణంగా. దాని అత్త ఇట్ట పోయి తిప్పులాడుకొని వచ్చి కొండకు పోనా వద్దు. ఆ చిన్నంగులకు ఫోన్ చేసి రమ్మంటారు, ఎప్పుడు పోయేది కొండకు, పోతే సరిపోతుంటారు స్వామి. ఇంటే అమ్మ గుద్దని దెంగ దినాలనాడ సాస్తావు, దినాలనాడ మేపుతావు. మనుషులు 60 ఏళ్ళు 70 ఏళ్ళు బతికేటోళ్ళు ఈ జీవాల కాడ తెచ్చే 50 ఏళ్ళకే చచ్చిపోయేటట్టున్నారు. 10-15 ఏళ్ళు ముందే చస్తారంట. చాలా మంది చెప్తున్నారు తండ్రి. ఇక్కడ ఎంతమంది దెంకొని పోయినారు, ఎంతమంది పారిపోయినారు, ఎంతమంది ఎన్ని బాధలు పడుతున్నారు తండ్రి. ఇక్కడ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది పరమాత్మ. ఆడ ఇండ్ల కాడ నీళ్ళకి ఏం అర్థమవుతుంది తండ్రి. ఈ బతుకొద్దు పరమాత్మ, దేవాది దేవా కాశిరెడ్డి నాయనా కరుణించు, కాపాడు తండ్రి నన్ను. తొందరగా నా భార్య పిల్లల దగ్గరికి చేర్చు పరమాత్మ. నా భార్య పిల్లలను ఒక్కసారి చూపి తండ్రి చాలు. దేవుడా నారాయణమూర్తి ఏడుకొండలవాడ వెంకటరమణ, నీ కొండకు ఎప్పుడు రావాలి తండ్రి మేము. పరమాత్మ గోవిందా రప్పించుకో తండ్రి తొందరగా నన్ను, తొందరగా రప్పించుకొని నన్ను నా భార్య పిల్లల దగ్గరికి చేర్చు పరమాత్మ. ఇది చూడు మళ్ళా ఒక్కటి వెనకెనకనే వెనకెనకనే ఇది నెమ్మది ఎంగించుకుంటుంది. దీంతో చచ్చిపోయే పని అయిపోయింది నాకు. దీన్ని తాడు కాళ్ళకు తాడు కట్టి కుక్కని వేసే తీసాలి దీన్ని, అప్పుడు సరిపోయేది పని ముఖం. దేవుడా తండ్రి పరమాత్మ, ఎట్టున్నా ఒకటి 2-3 నెలలు చేసుకుంటే మళ్ళీ ఇంటికి పోయినాక భగవంతుడు నాకు ఏదో ఒక దారి చూపించకుండా పోతాడా, నేను అప్పులు తీర్చకుండా పోతానా తండ్రి? ఒకరికొక రూపాయి ఎగదెంగను తండ్రి, అందరికీ కడతా తండ్రి నేను లెక్క. నేను ఒక్కరికి పుట్టిపోను తండ్రి పరమాత్మ, అందరి అప్పులు తీరుస్తా తండ్రి. దేవాది దేవా కాశిరెడ్డి నాయనా, కరుణించి కాపాడి నన్ను ఇల్లు చేస్తూ పరమాత్మ, నన్ను ఇల్లు చేస్తుంది. ఏయ్ కన్యా లెంగపా అది నెంగ అక్క పందులో పుట్టిన గుద్దాన్ని నెంగ. కొట్టి కొట్టి కట్టెలు ఇరిగిపోతున్నాయి నా చేతిలో నచ్చున్నాయి. కానీ దీనిలో కొట్టినా ఒకటే, బండ మీద కొట్టినా ఒకటే అన్నట్టు అయిపోయింది బతుకు. దీని అమ్మ గుద్దని దెంగ బతుకు.